హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో పాలక్ పరోటా, మనకి స్వీట్ పొటాటో బఠానీ అంటే చిలకడ దుంప బఠానీలు టమాటాలు వేసి కర్రీ చేశాను. ఈ పరోటాలకి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ట్రస్ట్ మీ, నమ్మండి, ట్రై చేయండి. Anyway, welcome back my channel Mars garden world. నేను మీ హిమ. మనము ఇప్పుడు బఠానీలు అనేవి మార్కెట్ నుంచి తెప్పించుకున్నామండి. కాయలు ఇలా తెప్పించుకున్న వాటిని చక్కగా ఫ్రెష్గా అప్పటికప్పుడు మనకి ఆన్లైన్లో దొరుకుతున్నాయి, లేదంటే మార్కెట్లో వెళ్ళి తెచ్చుకున్నా కూడా ఈ బఠానీలు అనేవి దొరుకుతున్నాయి. వీటిని చక్కగా ఒలిచేసుకుంటే చాలా కాలం నిలువ ఉంటాయండి. ఒక రెండు మూడు కేజీలు తెప్పించుకొని ఇప్పుడు సీజన్ కాబట్టి వీటిని నిలవ పెట్టుకోవచ్చు. ఒక జిప్లాక్ కవర్లో వేసేసి చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారు అంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని బఠానీలతో కర్రీ అనేది చేసుకోవచ్చు, లేదా చాలా రకాల ఐటమ్స్ తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు బఠానీలు చేసుకున్న తర్వాత స్వీట్ పొటాటో ఉంది కదా, చిలకడ దుంపలు, వాటిని రెండు తీసుకుని చక్కగా పైన తొక్కు అంతా క్లీన్ చేసేసుకున్నాను. అవి కూడా కట్ చేసుకున్నాను. రెండు టమాటాలు అనమాట గుజ్జు కోసం, గ్రేవీ కర్రీ కదా మనకి పరోటాలకి గ్రేవీ కర్రీ అయితే బాగుంటుంది కాబట్టి గుజ్జు కోసం రెండు టమాటాలు తీసుకుని వాటిని సన్నగా తరుక్కున్నాము. సన్నగా తరిగిన అల్లము, సన్నగా తరిగిన వెల్లుల్లిపాయి అన్నీ కూడా నీట్గా కట్ చేసుకుని ఒక పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ అనమాట, ఉల్లిపాయలు కూడా కట్ చేసేసుకున్నాం. ఉల్లిపాయలు సన్నగా తరుక్కోండి, అలా అయితే మనకి మగ్గేటప్పుడు ఈజీగా ఉంటుంది. పచ్చిమిర్చి కూడా కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఆయిల్ చాలా తక్కువ వాడుతున్నాను అండి నేను. ఎక్కువ కర్రీ వండినా కానీ ఆయిల్ తక్కువ వేసుకోవటం వల్ల మనకి ఫ్యాట్ అనేది తగ్గుతూ ఉంటుంది. డైట్ చేసే వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ముందుగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ సన్నగా కట్ చేసింది, అల్లం సన్నగా కట్ చేసింది వేసుకోండి. జింజర్ గార్లిక్ రెండు వేసుకున్నాను. వేసుకొని కొంచెం అంత కరివేపాకు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకోండి. ట్రస్ట్ మీ, ఈ కర్రీ అయితే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి పరోటాలకి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. చూసారు కదా, ఇప్పుడు అవి మగ్గుతూ ఉండగా మనము పాలకూర, ఇది పాలకూర మా గార్డెన్లోదండి, సన్నగా చక్కగా తరుక్కోవాలి, బాగా సన్నగా అనమాట. ఇలా సన్నగా తరగటం వల్ల మనకి పరోటాలు వేసినప్పుడు ఈజీగా కరు కలుస్తుంది. ఇప్పుడు పరోటాకి పిండి అనేది రెడీ చేసుకుందాము. ముందుగా పాలకూరని మనం సన్నగా తరుక్కొని ఇలాగా కొంచెం మెత్తగా అయ్యే వరకు మ్యాష్ చేసుకొని ఒక చిన్న కప్పు, మీకు ఎంతమంది ఉంటే దానికి సరిపడా పాలకూర, దానికి సరిపడినంత గోధుమ పిండి యాడ్ చేసుకోండి. జీలకర్ర, వాము కొంచెం కొంచెం జీలకర్ర, కొంచెం వాము, రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకొని కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి దీంట్లో. ఇది ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం అంతా ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ యాడ్ చేయటం వల్ల ఏమవుతుందంటే చపాతీ మనకి మృదువుగా చక్కగా సాఫ్ట్గా వస్తుంది. అదే పరోటా. ఆయిల్ యాడ్ చేసి బాగా కలిపేసుకొని ఒకసారి కలిసిన తర్వాత వాటర్ యాడ్ చేసుకుంటూ చక్కగా మ్యాష్ చేసుకుంటూ కలుపుకోండి. ఆ పాలకూర సన్నగా తరుక్కున్నాం కాబట్టి పిండిలో అనేది చక్కగా ముక్కలు ముక్కలుగా కనపడుతూ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈలోపు ఉల్లిపాయ అయితే మగ్గుతూ ఉంది. టమాటో అయితే వేసేస్తున్నాము కర్రీలో. టమాటో, స్వీట్ పొటాటో కూడా వేసేసుకున్నాము. టమాటో వేసిన తర్వాత స్వీట్ పొటాటో వేసేసి ఒక్కసారి కలిపేసుకోవాలి. బఠానీలు కూడా వేసేసుకున్నాము. బఠానీ అనేది చక్కగా అప్పుడప్పుడు వేసుకున్నా కూడా చాలా తొందరగా ఉడికిపోతుందండి. ఇది ఫ్రెష్గా ఉండి అప్పుడప్పుడు తెప్పించుకున్న బఠానీ కాబట్టి ఉడికిపోతుంది. ఒకసారి కలిపేసుకొని ఇవన్నీ మగ్గడానికి కొంచెం అంతా రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. దీనిలో ఉప్పు కారం అనేది తక్కువగా వేసుకోండి చపాతీల్లోకి. అలా వేసుకోవడం వల్ల మనకి ఈ కలర్స్ అన్నీ కూడా మన కళ్ళకి, మన ఒంటికి, ఆరోగ్యానికి అన్నిటికీ మంచిదండి. స్వీట్ పొటాటో మంచిది, టమాటో మంచిది, ఆ బఠానీ కూడా మంచిది. ఇలాంటి కర్రీస్ చేసుకోవడం వల్ల వెయిట్ లాస్ అవడానికి చాలా ఉపయోగపడుతుంది. ఎక్కువ కూర తింటాము ఉప్పు కారం తక్కువ వేసుకుంటే. కాబట్టి నేను అలాగే చేస్తున్నాను. మీరు కావాల్సిన వాళ్ళు రుచికి సరిపడినంత వేసుకోండి. ఇప్పుడు బాగా మగ్గబెట్టుకున్న తర్వాత కొంచెం కారం అయితే యాడ్ చేసేసుకుంటున్నాము. పరోటా అనేది సాఫ్ట్గా రావటానికి మనం ఆయిల్ వేసి కలిపి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకున్నామండి. అందుకని ముందే ఈ కర్రీ అనేది ఉడుకుతూ ఉంది. ఇప్పుడు కర్రీ ఉడుకుతూ ఉన్నప్పుడు మనం పరోటా పిండి కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసేసుకుంటే దగ్గరికి అయ్యే వరకు వాటర్ యాడ్ చేసుకుని, వాటర్ దగ్గర అయ్యే వరకు ఉంచుకొని కొత్తిమీర యాడ్ చేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు పడుతుంది కూర ఉడికే వరకు. ఆ వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసేసుకొని ఒక్కసారి కలిపేసుకున్నారు అంటే, దీనిలో నేను ఎలాంటి గరం మసాలాలు అలాంటివి యూజ్ చేయట్లేదండి. సాఫ్ట్గా పరోటాలోకి చక్కగా చాలా బాగుంటుంది. జింజర్ గార్లిక్ అయితే వేసుకున్నాం కదా, కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పరోటా రెడీ చేసుకుందాము. పరోటాకి పిండి కలుపుకొని కొంచెం ఆయిల్ కూడా వేసుకొని పక్కన పెట్టుకున్నాను నేను. ఇప్పుడు కొంచెం పిండి వేసుకుని ఇది ఒత్తుకోవాలన్నమాట చపాతీలాగా. చపాతీలాగా ఒత్తుకున్న తర్వాత కొద్దిగా దీనికి ఆయిల్ అనేది అప్లై చేయాలన్నమాట చపాతీకి. ఇలా అప్లై చేసి నేను చూపించినట్టుగా ఫోల్డ్ చేసుకోండి. పరోటా అప్పుడు చాలా పొరలు పొరలుగా సాఫ్ట్గా అనేది వస్తుంది. ఇప్పుడు దీనిపైన కూడా కొంచెం అంతా ఆయిల్ యాడ్ చేసి మళ్ళీ పిండి యాడ్ చేయండి. పొరలు పొరలుగా వస్తుంది పరోటా. పిండి యాడ్ చేసి ఒక నేను ట్రయాంగిల్ షేప్ అయితే చేసుకుంటున్నాను. ఇలాగా చక్కగా చేసేసుకోండి పరోటా. దీన్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. షేప్ ఎలా వచ్చినా కానీ మనం ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే అన్నీ రెడీ చేసేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నామండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కొంచెం అంత ఆయిల్ యాడ్ చేసి ఈ ట్రయాంగిల్ షేప్లో ఉన్న పరోటాని, పాలక్ పరోటా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. అటు ఇటు టర్న్ చేసుకుంటూ చక్కగా మీడియం ఫ్లేమ్ కంటే తక్కువ పెట్టుకుని చిన్నగా పైన ఆయిల్ రాసుకుంటూ వేయించుకున్నారు అంటే సాఫ్ట్గా, మృదువుగా, చాలా చాలా టేస్ట్గా మనకి పరోటా, పాలక్ పరోటా రెడీ అయిపోతుంది. ఇది టిఫిన్ బాక్స్లో కానీ పిల్లలకి చాలా బాగుంటుందండి. లంచ్ బాక్స్లో కూడా చక్కగా ఇలా పెట్టిచ్చేసారంటే ఈ పరోటాలు అస్సలు గట్టిగా అవ్వండి. రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు ఒక నిమ్మకాయ, చక్కగా ఉల్లిపాయ వేసేసుకుని కర్రీ గిన్నెలో వేసేసుకుని సర్వ్ చేసుకున్నారంటే ఎమీ ఎమీగా ఉండే బఠానీ స్వీట్ పొటాటో టమాటో కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీలో ఉన్న వెజిటబుల్స్ మొత్తం మన గట్ హెల్త్కి చాలా ఉపయోగపడుతుంది. పాలకూర చాలా మంచిదండి హెల్త్కి. అందులోకి మా ఇంట్లో పండించుకున్న పాలకూర చాలా మృదువుగా, టేస్ట్గా చాలా బాగుంది. చపాతి, అదే పరోటా, palak paratha with sweet potato బఠానీ కర్రీ అండి. ట్రై చేసి ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ అయితే చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.